అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశిలరా, ఇంతకుముందు నేను ఎన్నో వీడియోలు తీశాను. దేనికంటే మన ఛానల్కంటూ ఒక అవసరం అనేది ఉంది అని. ఆ యొక్క అవసరం అనేది ఏమిటంటే ఒక ఫోన్ అనేది కావాలి, మంచి ఫోన్ అనేది కావాలి, ఐఫోన్ అనేది కావాలి. ఎందుకంటే మనం మంచి మంచి వీడియోలు అనేది తీయాలి, మరియు అదే ఫోన్లో మనం ఎడిటింగ్ అనేది చేయాలి. దానికోసం మనకు ఒక మంచి ఐఫోన్ కావాలి అని. అయితే ఆ యొక్క కళ అనేది మనకి ఈరోజు నెరవేరింది. మనం ఐఫోన్ అనేది కొన్నాము. ఈ ఐఫోన్ అనేది ఇది iPhone fifteen plus two fifty six G B తొంభై వేలు అనమాట. ఈ ఫోన్ అనేది అక్షరాల తొంభై వేలుకి మనం కొన్నాము. దాంట్లో ముప్పై వేలు అనేది మనం కట్టాము. ముప్పై వేలు కట్టి మరి అరవై వేలు ఫైనాన్స్ అనేది మనం, అంటే ఈఎంఐ ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్, నెలకి రెండు వేల ఐదు వందలు ఇరవై నాలుగు నెలలు అనేది మనం కట్టాలి. ఈ విధంగా మనం ఫోన్ అనేది కొనడం అనేది జరిగింది. దేవుడికి నేను కృతజ్ఞతలు అనేది చెప్ చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనకి మీ ద్వారా, మీలాంటి వాళ్ళ ద్వారా మనకి సహాయం చేసి ఈ యొక్క ఫోన్ని ఇప్పించడం అనేది జరిగింది. ఈ యొక్క ఫోన్ వల్ల మనం మంచి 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 వీడియోలు అనేది తీయవచ్చు. మీకు ఈ రోజు నుంచి చాలా మంచి వీడియోలు, ఖురాన్కి సంబంధించినటువంటి వీడియోలు మంచి కంటెంట్తో మీకు నేను ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క ముప్పై వేలు అనేది అంటే నా దగ్గర కొంత డబ్బు ఉంటే నా యొక్క డబ్బుతో నేను తీసుకోవడం అనేది జరిగింది. కొందరు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కొందరు సహాయం అనేది చేశారు. చాలా చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను చాలా సంతోషం అనేది, ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు అనేది తెలుపుతూ ఉన్నాను. ఆ దేవుడు మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మంచి చేయాలి అని ఆ దేవుడితో కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మనకి కోదాడ పాషాబాయ్ అనే వ్యక్తి మనకి ఒక ఏడు ఈఎంఐలు కడతానని చెప్పడం అనేది జరిగింది. అదే కోదాడలో మస్తాన్ బాయ్ అనేటటువంటి ఆయన మూడు ఈఎంఐలు కడతాను, ఒక పది ఈఎంఐలు వాళ్ళు కడతానని చెప్పారు, నెలకు రెండు వేల ఐదు వందలు చొప్పున. ఇక మిగతా పద్నాలుగు ఈఎంఐలు అనేది మనం కట్టుకోవాలి. ఈ విధంగా వాళ్ళు కూడా వాళ్ళకి చేతనైనటువంటి సహాయం అనేది చేశారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు అనేది తెలుపుతున్నాను. మరి ఇంకొందరు చాలామంది కొంచెం డబ్బు అనేది సహాయం చేశారు. వాళ్ళకు కూడా నేను అంటే చాలామంది చేశారు కాబట్టి ప్రతి ఒక్క పేరు చెప్పలేను కాబట్టి నన్ను క్షమించండి. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు అనేది తెలుపుతున్నాను. మీ అందరి సహాయంతో ఈ ఫోను అనేది కొన్నాను. నేను అనేక వీడియోలు తీశాను. ఇంకా కూడా మంచి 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 వీడియోలు కూడా మీకు ఇంక నుంచి ప్రతిరోజు కూడా అందిస్తాను అని మీకు నేను తెలియపరుస్తున్నాను ఈ యొక్క వీడియో ద్వారా. ఈ యొక్క ఫోన్లో మనకి చాలా మంచి కెమెరా అనేది వస్తుంది, మంచిగా ఎడిటింగ్ అనేది అవుతూ ఉంది, ఫాస్ట్గా మన వీడియోలు అనేది కూడా మొత్తం కూడా అయిపోతాయి. దీనివల్ల మనకి చాలా రకాల ఉపయోగాలు అనేది ఉంటాయి. ఇంక రెండు సంవత్సరాలు మనం ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ ఫోన్ ద్వారా మనకి మంచి అనేది జరుగుతుంది. ఇది సోదరులరా, సోదర మహాశైలరా.